ఫ్రెండ్స్ ఫస్ట్ వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. video like చేయండి.
Hello friends, welcome to Monika Vidhya vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అయితే సంక్రాంతి పండగకి మా ఆయన నాకు sarees కొన్నారు, రెండు శారీలు. మేము రాజమండ్రి వెళ్ళాము చీరలు కొనడానికి. అయితే లోకల్ షాప్లో చూసాము. అయితే sarees తాడితోటలోకి వెళ్ళాము.
తాడితోట తాడితోట
అయితే sarees బాగున్నాయి కానీ అవి రేట్ చాలా చెప్తున్నారు. అయితే క్వాలిటీ బాగాలేదు, చూడడానికి బాగున్నాయి కానీ అవి వాష్ చేస్తే పోతాయి. అయితే ఒకసారి షోరూమ్స్ కూడా వెళ్దాము చూసొద్దామని వెళ్ళాము. సంక్రాంతి రోజు నాడు వెళ్ళాము. అయితే ఈ sarees నాకు రెండు శారీలు నచ్చినాయి. ఇవి మనం సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో కొన్నాము. ఫస్ట్ అయితే సిఎంఆర్కి వెళ్ళాము. అక్కడ sarees చాలా బాగున్నాయి, sarees చాలా బాగున్నాయి, sarees చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అక్కడ సిఎంఆర్లోను అయితే చాలా రేట్లు ఉన్నాయి. మనకి మనకి నచ్చిన చీరలు వచ్చేసి ఏకంగా పదివేలు ఇరవై వేలు ఉన్నాయి. అయితే సర్లే చాలా రేట్లు ఉన్నాయి, మనం కొనలేం బాబోయ్ భయం వేస్తుంది అని బయటకు వచ్చేసాం నేను, మా ఆయన, మా వదిన గారు. మళ్ళీ ఎదురుగా పక్కన కళామందిర్ ఉంది, కళామందిర్లోకి వెళ్ళాము. అక్కడ కూడా చీరలు బాగున్నాయి, ఆఫర్లోనూ కట్టాను. అయితే నాకు నచ్చిన చీర వచ్చేసి నాలుగు వేలు ఉంది. అయితే సౌత్ ఇండియాలో కూడా వెళ్దాము ఒకసారి చూసొద్దాము అన్నట్టుగా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాము, అక్కడ వీడియోస్ కూడా తీసాము, ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాము. ఈ చీర నాకు ఈ చీర మా ఆయన గారికి మా వదిన గారికి నచ్చిన చీర ఇది.
ఫస్ట్ ఇలా చూపించు.
చూడండి శారీ మొత్తం ఇది ఎల్లో అండ్ ఆరెంజ్ కలరు. ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్, ఇది అవుటంచ్,
ఇది పౌటెన్స్, ఇది పళ్ళు,
ఇది పళ్ళు, పళ్ళు, ఇది బ్లౌజ్ పీస్, బ్లౌజ్.
ఇది ఇది బ్లౌజ్. ఇది
శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఇది ఏం కలర్ ఇది?
ఇది ఏం కలర్? ఇది ఆరెంజ్ ఎల్లో మిక్సింగ్.
ఏమో
ఇది ఏం కలరా మరి?
ఇది చూపించి దీని కాస్ట్ చూపించు ఒకసారి ఎంత ఉందో.
దీని కాస్ట్ వచ్చేసి మనకి హాఫ్ రేట్ పడ్డది. దీని cost
మొత్తం శారీ వచ్చి three thousand four hundred.
three thousand five hundred change పడ్డది, చిల్లర పడ్డది. దీని ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీన్ నైంటీ ఫైవ్ పడ్డది. అంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో సగం పడ్డది. ఈ sari seventeen hundred ninety five rupees ఈ శారీ వచ్చి. ఇది పౌటంచ్, ఇది శారీ మొత్తం. ఇంకోటి ఓపెన్ చేద్దాం.
విడివిడిగా తెంపు
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది green colour sari, parrot green sari మొత్తం ఇలా ఉంటుంది.
ఒకసారి సరిగ్గా ఓపెన్ చేయటు. డ్యామేజ్ ఏం లేవు కదా, డ్యామేజ్ ఏమి ఉండదు అన్నాడు వాడు.
ఇది శారీ మొత్తం.
పళ్ళు ఇది జాకెటా?
ఇది జాకెట్, పళ్ళు వచ్చి ఇది
పళ్ళు ఇది జాకెట్ ఇది. ఇది పళ్ళు అనుకుంటా.
ఇది ఇది జాకెట్, ఇది పళ్ళు, ఇది పళ్ళు పౌటంచ్, ఇది పౌటంచ్.
పళ్ళు అంటే పై పౌటంచ్
బ్లౌజ్ ఇది
బ్లౌజ్ ఇది సేమ్ రెండింటికి ఒకటే టైప్ ఇచ్చాడే.
లేదు లేదు డిజైన్. ఇది ఇది జాకెట్, ఇది పళ్ళు. పళ్ళు. దీని ప్రైస్ వచ్చి మనకి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా అంటే three fifty three thousand five హండ్రెడ్లో సగం. ఇది కూడా మనకి ఆఫర్లోనే వచ్చింది సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో. ఇదిగోండి సార్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది శారీ మొత్తం
ఫ్రెండ్స్ వీడియో చూస్తున్నారు కానీ వీడియో ఎవరు లైక్ చేయడం లేదు.
seventeen fifty
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. అది వీడియో నచ్చిన వారు ఏ ఏ ఊరు నుంచి చూసారో ఆ ఊరి పేరు పెట్టి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో.
seventeen fifty rupees.
అంటే మా వీడియో ఎంతమంది చూస్తున్నారు, ఎంతెంత దూరం వెళ్ళింది తెలుసుకోవడానికి ఫ్రెండ్స్, అంతకుమించి ఏం లేదు. డ్రెస్ చూపించు,
ఒక డ్రెస్ కూడా తీసుకున్నాను. డ్రెస్, ఇది ప్యాంట్, చున్నీ,
ఇది ఎంత పడ్డది చెప్పు. ఇది మామూలుగా ప్యూర్ కాటన్ అయితే ఫ్రెండ్స్ ఇది ఫైవ్ ఫిఫ్టీ ఉంది, ఐదు వందల యాభై. అయితే ఇందులో కొంచెం synthetic silk Silk mixing అంట ఫ్రెండ్స్, త్రీ ఫిఫ్టీకి ఇచ్చాడు ఆఫర్లో.
silk.
అయితే ఏదో ఒక డ్రెస్ తీసుకున్నది భవాని. ఈ రెండు శారీ తీసుకుంది. ఏదో శారీ తీసుకున్నప్పుడేమో నచ్చిందని తీసుకుంది, ఇప్పుడేమో ఈ చీర రెండు ఒకటే కలర్లో ఉన్న దగ్గర దగ్గర నాకు నచ్చలేదు అంటుంది. ఇప్పుడు ఇప్పుడు అన్నావా మారుతారా ఏంటి?
సెవెన్ సెవెన్ డేస్లో రిటర్న్ ఉంది మళ్ళీ.
రిటర్న్ ఉంది కానీ మళ్ళీ ఆఫర్ ఇవ్వడేమో ఆడు. సరే ఫ్రెండ్స్
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
లైక్ చేసి ఫ్రెండ్స్ మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారో వీడియోలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మా ఇంటి వెనకాల బ్యాక్గ్రౌండ్ లొకేషన్ మట్టికి ఎరగదీసింది.